పువ్వు ఫ్రై చేస్తున్నా, మీకు నచ్చితే మీరు చేసుకోండి. ఇక ఇట్లా చెట్టుకు చెట్టే తెచ్చిండు మా చిన్న బాప వాళ్ళ బావి కాడ. ఇవి తీసేసుకోవాలి. ఈ ఆకు కూడా పప్పు పోసి వండుకుంటారు. ఇట్లా పువ్వులకు పువ్వులకు ఇట్లా తెంపుకోవాలి. ఇట్లా తెంపుకుంటే ఇట్లా పువ్వులు పువ్వులు తుంచుకోవాలి. ఇట్లా అన్ని ఇట్లా తుంచి పెట్టుకోవాలి. పువ్వు ఇట్లా తుంచుకోవాలి. ఇక పువ్వు కూరలకి ఏమేమి కావాలో చూపిస్తా. ఒక ఉల్లిగడ్డ కోసుకోవాలి, ఇక ఉప్పు, కారము, మసాలా, అల్లం వెల్లిపాయ, నాలుగు మిరపకాయలు, మెంతాకు, కొంచెం పసుపు, నూనె. వేడి నీళ్ళు కాగబెట్టుకున్నా. ఇక ఒక చెంచా ఉప్పు వేయాలి, కొంచెం పసుపు వేయాలి. ఈ పువ్వు వేడి నీళ్ళలో మంచిగా కడుక్కోవాలి. వేడి నీళ్ళల్లో వేసుకొని కడిగి పెట్టుకోవాలి. ఇట్లా ఒక రెండు పావుల నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి.
ఒక చెంచా పసుపు వేసుకోవాలి. ఇక పువ్వు వేసుకోవాలి. అన్నీ గోలినాయి మంచిగా. ఇక పువ్వు వేసుకోవాలి పోసుల. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మాడుతుంది చిన్నగా పెడితే మూత తీసి మంచిగా వల్లు వల్లు అయింది, మంచిగా గోలింది. ఇక ఉప్పు కారం వేసుకోవాలి. ఒక చెంచా కారం వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం బట్టి మంచిగా ఉంటుంది ఫ్రై. కొంచెం మెంతాకు వేసుకోవాలి. ఇలా గోలితే మంచిగా ఉంటుంది. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇక మంచిగా ఫ్రై అయింది. ఇక ఇట్లా ఉడుకుతుంది. కొంచెం మసాలా వేసుకొని ఇక దించుకోవాలి. వేడి నీళ్ళలో వేసుకున్నాం కాబట్టి ఉడకబెట్టుకోకుండా ఏం కాదు, ఇక ఇట్లా ఉడుకుతుంది. ఇక స్టవ్ మీద వండుకుంటారు, గ్యాస్ చిన్నగా పెట్టి పెట్టుకోవాలి. ఇక మంచిగా ఉడుకుతుంది, ఉడికి ఫ్రై అవుతుంది. మీరు కూడా ఇట్లా చేసుకోర్రి. నా పువ్వు కూర నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.